కాకిని కాలజ్ఞాని అని ఎందుకన్నారంటారు?
కాలజ్ఞాని అంటే ఋషీశ్వర సంప్రదాయంలో చెప్పబడింది. ఋషులని తపస్సంపన్నులు యోగులను లేపుతుంది గంగానది తీరంలో. అది మనకి కైలాస మానస సరోవరంలో సుమేధి అనే సొరంగ మార్గం ఉంటుంది. అందరూ కైలాస మార్గం వెళ్ళి చూస్తారు, సుమేధిలకు ఎవరు వెళ్ళరు. మనకి సాక్షాత్ హనుమంతుల వారి దర్శనం అవుతుంది. అది అట్లా ఆ యొక్క పవర్స్ వల్ల ఋషిషులను చంపడం వల్ల కాకి బ్రహ్మజ్ఞానిగా చెప్పేవాడు, కోడి కాలజ్ఞానిగా చెప్పింది. మానవుడా లే అని అప్పుడు లేపుతుంది అది.
అవును, కోడి కూసింది కోడి కూసింది అని లోకల్లో ఒక మాట ఉంది.
కాకుండా కాకి అరిచింది అనేది శబ్ద బేరీలో కానీ పదప్రయోగాలు అది.
కాలజ్ఞాని అంటారు కాకిని.
అవును, అట్లా ఆ కాలజ్ఞానంలో ఉన్నటువంటి యొక్క కల్ప బ్రాహ్మీ ముహూర్తంలో లేపుతుంది. అది ఇప్పటి సంప్రదాయంలో ప్రాకృత బ్రాహ్మీ చదివిన ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పగలరు మొత్తంగా. అవి ప్రాకృత బ్రాహ్మీలోనే వ్రాయబడ్డాయి, సంస్కృతంలో ఇవి ఉన్నాయి. అయితే సంస్కృతం గొప్పది, నేను ఇప్పటికీ ఒప్పుకుంటాను. ప్రాకృత బ్రాహ్మీలో ఇంకా పరిష్కరింపబడినవి ఉన్నాయి, సంస్కృతీకరింపబడినవి ఉన్నాయి. అవి వెలుగులోకి తేవడమే నేను పెట్టుకున్నాను. అట్లా ఈ మానవుడు అజ్ఞానమైనటువంటి గంధకారంలో ఈర్ష ద్వేష అరిషడ్ వర్గాలను జయించలేక ముక్తి మార్గాన్ని చేరలేక ఇట్లా చేస్తున్నారు. అట్లా కాకుండా భక్తి మార్గంలో మానసిక పూజ ద్వారా కానీ ఈ యొక్క దైవత్వంలో కానీ అట్లా మోక్షం పొందడానికి ఈ కారణాలే ఉన్నాయని మనకి అష్టాదశ పురాణకర్త యొక్క వ్యాస భట్టారకుల వారు తప్పకుండా చెప్పారు. ఇవి కొన్ని ఉన్నాయి. అట్లా ఇంకా కొన్ని రాయబడినవి ఉన్నాయి, అవి వెలుగులోకి రాలేదు, అవి కూడా వెలుగులోకి తీసుకొస్తాను.